వైఫల్యాలు ఎన్నో గుణపాఠాలు నేర్పుతాయి. తదుపరి నిర్ణయాల విషయంలో పదిసార్లు ఆలోచించి తీసుకుంటాం. ఇందుకు ఎవరూ అతీతులు కాదు. అందరూ తప్పులు చేసి ఎదిగిన వారే. ఇటీవలే ఇలాంటి రియలైజేషన్ Pooja Hegde మాటల్లో బయటపడింది. Tollywood లో Career పీక్స్లో ఉండగా Bollywood అవకాశాలు రావడంతో ఉన్న అవకాశాలను కూడా వదులుకుని హిందీ పరిశ్రమకు వెళ్లిన సంగతి తెలిసిందే. అక్కడా వరుస వైఫల్యాలు ఎదురవ్వడంతో ఎక్కువ ఆలోచించకుండా మళ్లీ సౌతలో అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టి కొన్నింటిని అందుకుంది. ఇప్పుడిప్పుడే మళ్లీ తమిళ్లో బిజీ అవుతుంది. హిందీలోనూ కొన్ని సినిమాలు చేస్తోంది. ఏదో ఒక సినిమాతో మంచి Comeback ఇస్తుంది అన్న నమ్మకం ఉంది. ఇదే సమయంలో కొన్ని సినిమాల్లో పాత్రల పరంగా తాను తీసుకున్న నిర్ణయాలు రేసులో వెనక్కి నెట్టనట్లుగా రియలైజ్ అయింది. అయితే రియలైజేషన్ కోలీవుడ్, Bollywood పరిమితమా, Tollywood లోనూ అనుసరిస్తుందా అన్నదే టాపిక్ ఇక్కడ. ఆ మధ్య తెలుగులో ఓ స్టార్ హీరోతో ఓ భారీ బడ్జెట్ సినిమా చేసింది. చిత్రీకరణ మొదలైన దగ్గర నుంచే యూనిట్తో వివాదాలు మొదలయ్యాయి. కమిట్ అయింది కాబట్టి ఆ సినిమా పూర్తి చేసింది. ప్రచారం మొదలయ్యే సరికి మళ్లీ ఆ చిత్ర నిర్మాతలు హీరోని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినట్లు అప్పట్లో ప్రచారం జరిగింది. ప్రచారానికి సరిగ్గా సహకరించకుండా ఇబ్బంది పెడుతుందనే అంశం తెరపైకి వచ్చింది. అయితే అదంతా మౌనంగా, రహస్యంగానే నడిచిది తప్ప తనకు తానుగా బహిర్గతం కాలేదు. ఈ విషయంలో బుట్ట బొమ్మను మెచ్చుకోవాల్సిందే. మనసులో ఉద్దేశం ఎలాంటిదైనా ఓపెన్ అవ్వలేదు. మరి ఇలాంటి విషయాల పట్ల అమ్మడిలో రియలైజేషన్ కలిగిందా లేదా అన్నది తేలాలి. తప్పు ఎవరిది అన్నది పక్కన బెడితే తన వైపు నుంచి సినిమాకు ఎంతవరకు న్యాయం జరిగిందన్నది ఓపెన్ అయితే ఇబ్బందేముంది. అదే చేయగలిగితే మళ్లీ తెలుగులోనూ అవకాశాలు వచ్చే అవకాశముంది. ఆ కారణంగానే Tollywood లో ఛాన్సులు రాలేదు అనే అపవాద నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.